హాయ్ అండి, welcome to my channel. కలకత్తాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్పై అత్యాచారం, హత్య గురించి అందరికీ తెలిసే ఉంటుంది. మహిళల భద్రత కోసం, చనిపోయిన మహిళా డాక్టర్కి జరగాల్సిన న్యాయం కోసం దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. ఆగస్టు 8వ తేదీ రాత్రి ఒక ట్రైనీ డాక్టర్పై సెమినార్ హాల్లో లైంగిక దాడి చేసి దారుణంగా హత్య చేశారు. ఎటాప్సీ రిపోర్ట్లో ఆమె కళ్ళు గొంతు నొక్కినట్లు, ఒళ్ళంతా గాయాలతో ప్రైవేట్ పార్ట్స్లో తీవ్ర రక్తస్రావమైనట్లు, తలను గట్టిగా నేలకు గుద్దినట్లు, ఒక్కరే కాక ఎక్కువ మంది ఆమెపై అత్యాచారం చేసినట్లుగా గుర్తించారు. హత్య జరిగిన వెంటనే హాస్పిటల్ యాజమాన్యం తల్లిదండ్రులకు వాళ్ల కూతురు ఆత్మహత్య చేసుకున్నట్లుగా చెప్పారు. తల్లిదండ్రులు వచ్చిన తరువాత పోలీసులు 3 గంటల వరకు ట్రైనీ డాక్టర్ శవాన్ని కూడా చూపించలేదు. శవాన్ని తల్లిదండ్రులు ఫోటో తీసుకున్నాక వంటిపై గాయాలు చూసిన తరువాత అది అత్యాచారం అని గుర్తించారు. ఇది పోలీసులు కానీ హాస్పిటల్ యాజమాన్యం కానీ గుర్తించలేదా? హైకోర్టు కేసును సిబిఐకి అప్పగించిన తరువాత హాస్పిటల్లో రినోవేషన్ పనుల పేరుతో ఆధారాలు పోగొట్టడానికి గోడలు బద్దలు కొట్టవలసిన అవసరం ఎవరికి ఉంది? హత్య జరిగిన 2 రోజులకి హాస్పిటల్ ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయకుండా ట్రాన్స్ఫర్ చేయవలసిన అవసరం ఏముంది? హాస్పిటల్ బయట ప్రశాంతంగా నిరసన తెలుపుతున్న డాక్టర్స్ని స్టూడెంట్స్ పైకి 7,000 మంది మాబ్స్తో ఎందుకు అటాక్ చేయించారు? ఇవన్నీ అర్థం కాని ప్రశ్నలుగా మిగిలిపోయాయి. 2 రోజుల క్రితం కేసు సిబిఐకి అప్పగించిన తరువాతే కొంతమంది ఆగంతుకులు హాస్పిటల్ లోపలికి ప్రవేశించి డాక్టర్ చనిపోయిన సెమినార్ హాల్ను, మెడికల్ రూమ్ని, దర్యాప్తుకు అవసరమైన వస్తువులను ధ్వంసం చేశారు. హత్య చేసిన సంజయ్ రాయ్ హాస్పిటల్ పోలీస్ అవుట్ పోస్టులో సివిక్ వాలంటీర్గా పనిచేస్తున్నాడు. ఇతనికి హాస్పిటల్ అన్ని విభాగాలకు వెళ్లే అవకాశమూ ఉంది. ఘటనా స్థలంలో నిందితుడికి సంబంధించిన బ్లూటూత్ లభించింది. దీనివల్ల సంజయ్ రాయ్ని హంతకుడిగా గుర్తించారు. దేశవ్యాప్తంగా స్టూడెంట్స్, డాక్టర్స్ ఆందోళనలు, నిరసనలు కొనసాగిస్తున్నారు. ఆర్జీకర్ హాస్పిటల్ ఘటనలో 19 మందిని అరెస్ట్ చేశారు. మరోవైపు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఈ సంఘటనను తీవ్రంగా ఖండించి ఆగస్టు 17న ఒకరోజు బంద్ ప్రకటించింది. ఓపీ సేవలు నిలిపివేసింది. సంజయ్ రాయ్ ఒక్కడే హత్య చేసినట్లు అందరూ భావించట్లేదు. ఇందులో పెద్ద వ్యక్తుల ప్రమేయం, హాస్పిటల్ సిబ్బంది హెల్ప్ లేకపోతే ఈ హత్య జరగదు. అంతమంది తిరిగే హాస్పిటల్లో ఆ అమ్మాయి అరుపులు ఎవరికీ వినిపించలేదా? ఇది ఒక కుట్రలాగా అనిపిస్తుందని అందరూ భావిస్తున్నారు. ఈ హత్య చుట్టూ రాజకీయ రంగు పులుముకుంటుంది. చదువుల కోసం బయటకు వెళ్లిన ఆడపిల్లలు ఈ దురాగతాలకు బలవుతూనే ఉన్నారు. ఇక పై చదువులకు తల్లిదండ్రులు బయటికి ఎందుకు పంపిస్తారు? దేశంలో ప్రతిరోజు ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి.
కలకత్తా హైకోర్టు ఈ కేసును సిబిఐకి బదిలీ చేసిన తరువాత నిందితుడికి brain mapping, lie detector, narco analysis వంటి పరీక్షలు నిర్వహించేందుకు 5 సభ్యులు గల ఒక బృందాన్ని సిబిఐ ఏర్పాటు చేసింది. హత్య జరిగిన సెమినార్ హాల్లో ఆధారాలు సేకరించడానికి మూడవ రోజు కూడా ఫోరెన్సిక్ టీం ఆర్జీకర్ హాస్పిటల్లోనే ఉంది. హత్య చేసిన సంజయ్ రాయ్ దర్జాగా హత్య చేసినట్లు ఒప్పుకొని కావాలంటే ఉరి తీసుకోండి అనే స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. వెనక ఎవరూ లేకపోతే ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడగలుగుతాడు? ఈ హత్య జరిగిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా నిరసనలు చెలరేగుతున్న వేళ రాష్ట్రాల్లో శాంతి భద్రతల పరిస్థితులపై ప్రతి 2 గంటలకు ప్రభుత్వాలకు ఒకసారి నివేదిక ఇవ్వాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. సిబిఐ ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేసి ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన నేరస్తులను పట్టుకుని మళ్ళీ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు అన్ని కాలేజీలకు తగిన సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి. మహిళలకు పూర్తి భద్రత కల్పించాలి. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం.